ఆదోని మండలం పాండవగల్ గ్రామంలో 2023లో నాడు నేడులో భాగంగా ప్రారంభించిన స్కూల్ బిల్డింగ్ మధ్యలో ఆగిపోయి మొండి గోడలు దర్శనమిస్తున్నాయని, కావున మధ్యలో ఆగిపోయిన బిల్డింగ్ ను తక్షణమే ప్రభుత్వం పూర్తి చేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా చేయాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కె లింగన్న మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల నాయకులు పాండురంగ, శాఖ కార్యదర్శి కె గోవిందు, విద్యా కమిటీ చైర్మన్ తాయన్న, పార్టీ సభ్యులు హనుమంతారెడ్డి, గ్రామస్తులు ఆంజనేయ, వీరేష్, తిక్కప్ప, తాయన్న పాల్గొన్నారు.
ఆదోని మండలంలో పాండవగల్ గ్రామంలోన నాడు నేడు కింద ఈ బిల్డింగ్ను నిర్మించడానికి 2023లో ప్రారంభం చేసినారు. మరి బిల్డింగ్ నిర్మాణం మధ్యలో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందో అర్థం కావడం లేదు. గతముండే ప్రభుత్వం ఆపేసింది. అట్లాగే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా 9 నెలల కాలంలో ఈ బిల్డింగ్ని నిరుపయోగంగా మార్చేటువంటి పరిస్థితి ఉంది.
కనపడదు.
ఇప్పటికే సుమారుగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇది ప్రజాధనం అంతా కూడా ఇక్కడ మెటీరియల్ ఉంది, ఇక్కడ కడ్డీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మరి వీటన్నిటిని వెంటనే ప్రభుత్వం చూసి ఖచ్చితంగా దీన్ని, ఈ భవనాన్ని నిర్మాణం చేయాలా ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ స్కూల్ చాలా తక్కువ ఉంది, పిల్లల స్ట్రెంత్ పెరిగిపోతుంది. ఈ పిల్లల పెరుగుదలకి అనుగుణంగా ఇక్కడ ఖచ్చితంగా మనకి బిల్డింగ్ అవసరం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈ బిల్డింగ్ని తక్షణమే నిర్మించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఆందోళనే మార్గం మాకు. కాబట్టి అక్కడ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు తరగతి గదులు లేక. ఇక్కడేమో బిల్డింగ్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి మధ్యలో ఆపేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా 9 నెలల కాలమైంది, మరి ఏం నిర్ణయం తీసుకుంటారో వెంటనే నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఈ భవనాన్ని పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.